మీ ఉచిత క్రైస్తవ వివాహ సేవ అయిన Mark one zero eight dot కామ్కు స్వాగతం. ప్రభూ, ఈ క్రూర ప్రపంచంలో దయ, కరుణ మరియు మమకారాన్ని పంచుకునే శక్తి ఇవ్వాలని మేము ప్రార్థిస్తున్నాము. మన చుట్టూ ఉన్న అన్యాయాలు, బాధలు మరియు దుర్భావనల మధ్య మీరు మన హృదయాల్లో మరింత మంచితనాన్ని పుట్టించండి. మీరు ఈ ప్రపంచాన్ని ప్రేమతో నింపాలని కోరుకుంటున్నాము. ప్రభూ, మీరు ప్రేమతో పంచుకునే కరుణ అనేక గుండెల్లో వాపరించి మరింత మానవత్వాన్ని విరజిమ్మాలని మేము కోరుకుంటున్నాము. మీరు ఇచ్చే దయ మన ప్రవర్తనల్లో ప్రతిబింబించాలని, ఈ ప్రపంచం మనందరినీ ప్రేమతో చుట్టుకోవాలని కోరుకుంటున్నాము. మీరు మరొకరి బాధను అనుభవించినప్పుడు దయతో సహకరించేందుకు మన ప్రేరణ కావాలని మేము కోరుకుంటున్నాము. మీరు మనలో నిజమైన కరుణ, ప్రేమ, సహనం మరియు అందమైన మనసులు పెంచే శక్తి ఇవ్వాలని మనవి. ప్రభూ, మీరు చూపించే ప్రేమ, కరుణ మరియు క్షమాపణ అనేవి మానవత్వాన్ని, శాంతిని మరియు సమాజంలో సానుకూల మార్పు తెస్తాయి. ఈ ప్రపంచంలో మనం ఎదురుచూసే ప్రతి క్షణంలో మీరు మంచి పనులు చేయమని ప్రార్థిస్తున్నాము. మీరు జీవిత భాగస్వామి కోసం చూస్తున్నట్లయితే దయచేసి Mark one zero eight dot కామ్కి వెళ్ళండి. రిజిస్ట్రేషన్ ఉచితం.